ఓం శాంతి. పదకొండు ఐదు రెండు వేల ఇరవై నాలుగు సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, ఇప్పుడు మీకు అల్లా భగవంతుడు లభించారు. కావున సుల్టాగా అవ్వండి మంచిగా, అనగా స్వయాన్ని ఆత్మగా భావించండి. దేహము అని భావించడమే ఉల్టా తల్లక్రిందులుగా అవ్వడం. ప్రశ్న: ఏ ఒక్క మాటను అర్థం చేసుకుంటే బేహద్దు వైరాగులుగా అవ్వగలరు? జవాబు: పాత ప్రపంచం ఇప్పుడు దేనికి పనికి రాకుండా పోయింది, ఇక శ్మశానంగా అవుతుంది. ఈ విషయాన్ని అర్థం చేసుకుంటే అనంతమైన వైరాగులుగా అవ్వగలరు. ఇప్పుడు నూతన ప్రపంచం స్థాపన అవుతూ ఉంది అని మీకు తెలుసు. ఈ రుద్ర జ్ఞాన యజ్ఞంలో మొత్తం పాత ప్రపంచం అంతా స్వాహ అవ్వనున్నది. ఈ ఒక్క మాట మిమ్మలను బేహద్దు వైరాగులుగా చేసేస్తుంది. మీ మనస్సు ఇప్పుడు ఈ శ్మశానం నుండి తొలగిపోయింది. ఓం శాంతి. నిజానికి డబల్ ఓం శాంతి, ఎందుకంటే రెండు ఆత్మలు ఉన్నాయి. రెండు ఆత్మల స్వధర్మం కూడా శాంతియే, తండ్రి స్వధర్మం కూడా శాంతియే. పిల్లలు అక్కడ శాంతిగా ఉంటారు శాంతిధామంలో, దాని పేరే శాంతిధామము. తండ్రి కూడా అక్కడే ఉంటారు. తండ్రి సదా పావనంగా ఉంటారు. మిగిలిన మానవ మాతృలందరూ పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ అపవిత్రులుగా అవుతారు. తండ్రి పిల్లలకు చెప్తున్నారు, పిల్లలు స్వయాన్ని ఆత్మగా భావించండి. పరంపిత పరమాత్మ జ్ఞాన సాగరులు అని, శాంతి సాగరులు అని ఆత్మకు తెలుసు. వారికి మహిమ కూడా ఉంది కదా. వారు అందరికీ తండ్రి, అందరి సద్గతి దాత కూడా. అందువలన తండ్రి వారసత్వంపై అందరికీ తప్పకుండా హక్కు ఉంటుంది. తండ్రి ద్వారా లభించే వారసత్వం ఏది? తండ్రి స్వర్గ రచయిత అని పిల్లలకు తెలుసు. అందువలన వారు ఇచ్చేది స్వర్గ వారసత్వం అని, అది కూడా నరకంలోనే ఇస్తారు అని పిల్లలకు తెలుసు. నరక వారసత్వం ఇచ్చింది రావణుడు. నరకం కావడానికి కారణమే వికారాలు. ఇప్పుడు అందరూ నరక వాసులే కదా. కావున ఈ వారసత్వము రావణుడి నుండి లభించింది. నరకము స్వర్గము రెండు ఉన్నాయి. ఈ మాటలు వినేదెవరు? ఆత్మ. అజ్ఞాన కాలంలో కూడా అన్నీ చేసేది ఆత్మయే. కానీ దేహ అభిమానం కారణంగా శరీరమే అన్నీ చేస్తుంది అని భావిస్తారు. మన స్వధర్మం శాంతి అనేది మర్చిపోతారు. మనం శాంతిధామంలో ఉండేవారము. సత్యఖండమే మళ్ళీ అసత్యఖండంగా అవుతుంది అని కూడా అర్థం చేయించాలి. భారతదేశం సత్యఖండంగా ఉండేది రావణ రాజ్యంలో, ఇదే అసత్యఖండంగా కూడా అవుతుంది. ఇది చాలా సాధారణ విషయం. దీన్ని మనుషులు ఎందుకు అర్థం చేసుకోలేకున్నారు? ఎందుకంటే ఆత్మ తమో ప్రధానమైపోయింది. దీనినే రాతి బుద్ధి అని అంటారు.
భారతదేశాన్ని స్వర్గంగా పూజనీయంగా ఎవరు చేశారో వారినే పూజారులుగా తయారై నిందించారు. అయితే ఇందులో కూడా ఎవరి దోషము లేదు. ఈ డ్రామా ఎలా తయారై ఉందో తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తూ ఉన్నారు. పూజ్యుల నుండి పూజారులుగా ఎలా అవుతున్నారో కూడా తండ్రి చెప్తున్నారు. ఐదు వేల సంవత్సరాల క్రితం భారతదేశంలో ఆది సనాతన దేవి దేవతా ధర్మం ఉండేది. ఇది నిన్నటి విషయమే, కానీ మనుషులు పూర్తిగా మర్చిపోయారు. ఈ శాస్త్రాలు మొదలైనవి భక్తి మార్గం కొరకు కూర్చొని తయారు చేసినవి. శాస్త్రాలు భక్తి మార్గం కొరకే కానీ జ్ఞాన మార్గము కొరకు కాదు. జ్ఞాన మార్గానికి ఏ శాస్త్రము తయారు కాదు. కల్పకల్పము తండ్రి వచ్చి పిల్లలకు దేవతా పదవి కొరకు జ్ఞానంనిస్తారు. తండ్రి చదువును చదివిస్తారు, తర్వాత జ్ఞానం ప్రాయలోపమవుతుంది. సత్యుగంలో ఏ శాస్త్రము ఉండదు, ఎందుకంటే అది జ్ఞాన మార్గపు ప్రాలబ్ధం. ఇరవై ఒక్క జన్మలకు అనంతమైన తండ్రి నుండి అనంతమైన వారసత్వం లభిస్తుంది. తర్వాత మళ్ళీ రావణుడి వారసత్వం అర్ధకల్పం కొరకు లభిస్తుంది. దానిని సన్యాసులు కాకిరెట్టకు సమానమైన సుఖమని అంటారు. ఇక్కడ దుఃఖమే దుఃఖం ఉంది, దీని పేరే దుఃఖధామం. కలియుగానికి ముందు ద్వాపరయుగం ఉంటుంది, దానిని సెమీ దుఃఖము అంటారు. ఇది ఫుల్ దుఃఖధామం. ఆత్మనే ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటుంది, క్రిందకు దిగజారుతుంది. తండ్రి మెట్లు పైకి ఎక్కిస్తారు, ఎందుకంటే చక్రము తప్పకుండా తిరగాల్సిందే. నూతన ప్రపంచం ఉండేది, అది దేవి దేవతల రాజ్యం. అక్కడ దుఃఖం యొక్క నామరూపాలే ఉండవు. అందుకే పులి మేక కలిసి నీరు తాగినట్లు చూపిస్తారు. అక్కడ హింస అనే మాటే ఉండదు. అహింసను పరమదేవి దేవతా ధర్మం అని అంటారు. ఇక్కడ ఉండేదే హింస. మొట్టమొదట హింస కామ ఖడ్గమును ఉపయోగించడం. సత్యుగంలో వికారులు ఎవ్వరూ ఉండరు. వారి మహిమను గానం చేస్తారు. లక్ష్మీనారాయణలను మీరు సంపూర్ణ నిర్వికారులు అని మహిమ చేస్తారు. ఇది కలియుగం, ఇనుప యుగపు ప్రపంచం. దీనిని స్వర్ణిమ యుగము అని అనరు. డ్రామాయే ఇలా తయారు చేయబడి ఉంది. సత్యుగమును శివాలయం అని అంటారు. అక్కడ అందరూ పావనంగా ఉంటారు. వారి చిత్రాలు కూడా ఉన్నాయి. శివాలయమును తయారు చేసేవారు శివబాబా. వారి చిత్రం శివలింగం కూడా ఉంది. భక్తి మార్గంలో వారిని అనేక పేర్లతో పిలిచారు. ఓంకారేశ్వర్, అమరేశ్వర్, విశ్వనాథ్, సంగమేశ్వర్ ఇలాగా. వాస్తవానికి వారి పేరు ఒక్కటే. తండ్రికి తన శరీరమే లేదు. నా పరిచయం ఇచ్చేందుకు, రచన ఆది మధ్య అంత్యాల జ్ఞానం ఇచ్చేందుకు నేనే రావాల్సి వస్తుంది అని తండ్రే స్వయంగా చెప్తున్నారు.
నేను వచ్చి మీకు సేవ చేస్తాను, మీరే నన్ను ఓ పతిత పావన రండి అని పిలుస్తారు. సత్యుగంలో పిలువరు, ఇప్పుడు అందరూ పిలుస్తారు. ఎందుకంటే వినాశనం చాలా సమీపంలో ఉంది. ఇది అదే మహాభారత యుద్ధము అని భారతీయులకు తెలుసు. మళ్ళీ ఆది సనాతన దేవి దేవతా ధర్మస్థాపన జరుగుతుంది. నేను రాజ్యాది రాజులుగా తయారు చేసేందుకు వచ్చాను అని తండ్రి కూడా చెప్తున్నారు. ఈ రోజుల్లో మహారాజులు, చక్రవర్తులు మొదలైన వారు లేనే లేరు. ఇప్పుడు ప్రజలపై ప్రజా రాజ్యం ఉంది. భారతీయులమైన మనం సుసంపన్నంగా ఉండేవారమని పిల్లలకు తెలుసు. వజ్ర వైడ్యూర్యాల భవనాలు ఉండేవి, నూతన ప్రపంచం ఉండేది. ఆ క్రొత్తదే మళ్ళీ పాతదిగా అయింది. ప్రతి వస్తువు పాతదిగా అవ్వనే అవుతుంది. కొత్త ఇల్లు తయారైతే పోను పోను దాని ఆయువు తగ్గిపోతూ ఉంటుంది. ఇది కొత్తది, ఇది సగం పాతది, ఇది మధ్యమము, ఇలా అంటారు కదా. ప్రతి వస్తువు సతో రజో తమోగా అవుతుంది. భగవాను వాచ కదా. భగవంతుడు అనగా భగవంతుడే. భగవంతుడు అని ఎవరిని అంటారో కూడా తెలియదు. రాజులు రాణులు లేనే లేరు. ఇక్కడ ప్రెసిడెంటు, ప్రైమ్ మినిస్టరు, వారికి అనేక మంత్రులు ఉంటారు. సత్యుగంలో యథా రాజారాణి. దానికి దీనికి తేడా తండ్రి తెలిపించారు. సత్యుగంలోని అధిపతులకు మినిస్టర్లు, సలహాదారులు ఉండరు, వారి అవసరమే ఉండదు. ఈ సంగమయుగ సమయంలోనే శివబాబా నుండి శక్తిని పొంది ఆ పదవిని పొందుతారు. ఇప్పుడు తండ్రి నుండి ఎంతో ఉన్నతమైన సలహా లభిస్తుంది. దాని ద్వారా ఉన్నత పదవిని పొందుతారు. ఆ తర్వాత ఎవరి సలహాను తీసుకోరు. అక్కడ మంత్రి ఉండడు. వామ మార్గంలోకి ద్వాపరయుగంలో వెళ్ళినప్పుడే మంత్రి ఉంటాడు. ఎందుకంటే వారి బుద్ధి తెలివి పాడైపోతుంది కనుక. ముఖ్యమైనది వికారాల విషయం. దేహ అభిమానం వలన వికారాలు జన్మిస్తాయి. అందులో కామము నంబర్ వన్. తండ్రి చెప్తున్నారు, ఈ కామం మహాశత్రువు, దీనిపై విజయం పొందాలి. తండ్రి అనేక సార్లు అర్థం చేయించారు, స్వయాన్ని ఆత్మగా భావించండి. మంచి లేక చెడు సంస్కారాలు ఆత్మలోనే ఉంటాయి. కర్మలను ఇక్కడే అనుభవించాలి, సత్యుగంలో కాదు. అది సుఖధామం. తండ్రి వచ్చి పిల్లలైన మిమ్మలను సుఖధామము, శాంతిధామ వాసులుగా చేస్తారు. తండ్రి నేరుగా ఆత్మలతోనే మాట్లాడతారు. ఓ ఆత్మ, నిశ్చయ బుద్ధి కలవారై కూర్చోమని, దేహ అభిమానం వదలమని అందరికీ చెప్తున్నారు. ఈ దేహం వినాశి, మీరు అవినాశి ఆత్మలు. ఈ జ్ఞానము ఇతరులెవ్వరిలోనూ లేదు. జ్ఞానము తెలియనందున భక్తినే జ్ఞానమని భావించారు.
ఇప్పుడు పిల్లలైన మీకు భక్తి వేరు అని, జ్ఞానం ద్వారా సద్గతి లభిస్తుంది అని తెలుసు. భక్తి వలన కలిగే సుఖం అల్పకాలం కొరకే, ఎందుకంటే పాపాత్ములుగా అయిపోతారు, వికారాలలోకి వెళ్ళిపోతారు. అర్ధకల్పం కొరకు అనంతమైన వారసత్వం లభించింది, అది పూర్తిగా సమాప్తమైపోయింది. ఇప్పుడు మళ్ళీ తండ్రి వారసత్వం ఇచ్చేందుకు వచ్చారు. అందులో పవిత్రత, సుఖము, శాంతి అన్నీ లభిస్తాయి వారసత్వంలో. పిల్లలు, ఈ పాత ప్రపంచం తప్పకుండా శ్మశానంగా అవ్వాల్సిందేనని మీకు తెలుసు. ఇప్పుడు ఈ శ్మశానం నుండి మనస్సును తొలగించి స్వర్గము, నూతన ప్రపంచంతో మీ మమత్వమును జోడించండి. లౌకిక తండ్రి ఎలాగైతే క్రొత్త ఇల్లు కట్టిస్తే పిల్లల బుద్ధియోగం పాత ఇంటి నుండి తొలగి క్రొత్త ఇంటితో జోడింపబడుతుంది కదా. ఆఫీస్లో కూర్చొని ఉన్న బుద్ధి క్రొత్త ఇంటి పైననే ఉంటుంది. అన్ని హద్దులోని విషయాలు అనంతమైన తండ్రి నూతన ప్రపంచం అనగా స్వర్గాన్ని రచిస్తున్నారు. ఇప్పుడు పాత ప్రపంచం నుండి సంబంధాలను తెంచి ఒక్క తండ్రి అయినా నాతోనే జోడించమని వారు చెప్తున్నారు. మీ కొరకు నూతన ప్రపంచం అనగా స్వర్గాన్ని స్థాపన చేసేందుకు వచ్చాను. ఇప్పుడు ఈ పాత ప్రపంచమంతా రుద్ర జ్ఞాన యజ్ఞంలో స్వాహ అవ్వనున్నది. ఈ మొత్తం వృక్షమంతా తమో ప్రధానమై శిథిలావస్థకు చేరుకుంది. ఇప్పుడు మళ్ళీ క్రొత్తది తయారవుతుంది. అందువలన తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు, ఇవన్నీ నూతన ప్రపంచ విషయాలు. ఎలాగైతే మనుషులు జబ్బు చేసినప్పుడు ఆశ వదులుకొని వీరు బతకడం కష్టమని అనుకున్నట్లు ఇప్పుడు ఈ ప్రపంచం కూడా హోప్లెస్గా అయిపోయింది, శ్మశానంగా అవుతుంది. అటువంటప్పుడు దీనిని ఎందుకు స్మృతి చేయాలి? ఇది అనంతమైన సన్యాసం. హఠయోగం చేసే సన్యాసులు కేవలం ఇల్లు వాకిళ్ళు వదిలి వెళ్ళిపోతారు. మీరు పాత ప్రపంచమునే సన్యసిస్తారు. పాత ప్రపంచం నుండి నూతన ప్రపంచంగా అవుతుంది. తండ్రి చెప్తున్నారు, నేను మీకు వినయ విధేయతలు కలిగిన సేవకుడను. నేను పిల్లలకు సేవ చేసేందుకు వచ్చాను. బాబా, మేం పతితులమైపోయాము, మీరు పతిత ప్రపంచంలో పతిత శరీరంలో రండి అని నన్ను పిలిచారు. ఆహ్వానం ఎలా ఇస్తారో చూడండి. పతితంగా చేసేవాడు రావణుడు, అతన్ని తగలబెడుతూ ఉంటారు. రావణుడు చాలా పెద్ద శత్రువు. రావణుడు వచ్చినప్పటి నుండి మీకు ఆది మధ్య అంత్యాలు దుఃఖమే లభించింది. విషయ సాగరంలో మునకలు వేస్తూ ఉన్నారు, విషయ వికారాలలో. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, విషాన్ని వికారాలను వదిలి జ్ఞానామృతమును త్రాగండి. అర్ధకల్పం రావణ రాజ్యంలో మీరు వికారాల కారణంగా చాలా దుఃఖితులుగా అయ్యారు.
అనేక మతాలను అనుసరిస్తూ నన్ను నిందిస్తారు. ఎంతగా తిడతారు అంటే అద్భుతంగా తిడతారు. మిమ్మలను పావనంగా చేసి విశ్వానికి అధికారులుగా చేసే వారిని అందరికంటే ఎక్కువగా నిందిస్తారు. మానవులకైతే ఎనభై నాలుగు లక్షల యోనులు అంటారు. నన్నేమో వారి కేవలము ఎనభై నాలుగు లక్షలతోనే సరిపెట్టారు. కానీ నన్ను సర్వవ్యాపి అని అంటారు. ఇది కూడా డ్రామాయే. మీకు హాస్యానికి తెలిపిస్తూ ఉన్న ఈ విధంగా మంచి లేక చెడు సంస్కారాలు ఆత్మలోనే ఉంటాయి. నేను ఎనభై నాలుగు జన్మలు భోగిస్తాను అని ఆత్మయే చెప్తుంది. ఆత్మయే ఒక శరీరం వదిలి మరొకటి తీసుకుంటుంది. ఇది కూడా ఇప్పుడు తండ్రి అర్థం చేయించారు. డ్రామా ప్లాన్ అనుసారం మళ్ళీ తండ్రి వచ్చి చెడిపోయిన వారిని సరిదిద్దుతారు. మధురాతి మధురమైన పిల్లలకు తండ్రి చెప్తున్నారు, ఇక్కడ మీరు తలక్రిందులుగా కూర్చోకండి, స్వయాన్ని ఆత్మగా భావించండి. ఇప్పుడు మీకు తండ్రి అయిన అల్లా లభించారు. వారిప్పుడు మిమ్మలను సరిచేస్తారు. రావణుడు ఉల్టాగా తలక్రిందులుగా చేశాడు. మళ్ళీ సుల్టాగా అవ్వడంతో మీరు లేచి చక్కగా నిల్చుంటారు. ఇది ఒక నాటకం. ఈ జ్ఞానం తండ్రియే కూర్చొని తెలిపిస్తూ ఉన్నారు. భక్తి భక్తియే, జ్ఞానము జ్ఞానమే. భక్తి పూర్తి వేరుగా ఉంది. ఒక సరస్సు ఉండేది, దానిలో స్నానం చేస్తే దేవకన్యలుగా మారిపోతారని అంటారు. ఇంకా పార్వతికి అమర్ కథ వినిపించారు అని కూడా చెప్తారు. ఇప్పుడు మీరు అమర్ కథ వింటున్నారు కదా, కేవలం ఒక్క పార్వతికే అమర్ కథ వినిపించారా? ఇది అనంతమైన విషయం. అమరలోకం అంటే సత్యుగం, మృత్యులోకం అంటే కలియుగం. దీనిని ముళ్ళ అడవి అని అంటారు. తండ్రి అంటే ఎవరూ తెలియనే తెలియదు. పరంపిత పరమాత్మ, ఓ భగవంతుడా అని కూడా అంటారు, కానీ వారెవ్వరూ తెలియదు. మీకు కూడా ఇంతకు ముందు తెలిసేది కాదు. తండ్రి వచ్చి మిమ్మలను చక్కగా చేశారు. భగవంతుడిని అల్లా అని అంటారు. భగవంతుడు చదివించి దేవత పదవి ఇస్తారు కదా, కానీ భగవంతుడు ఒక్కరే. లక్ష్మీనారాయణులు భగవాన్ భగవతి అని అనరు. వీరు పునర్జన్మలలో వస్తారు కదా. నేనే వీరిని చదివించి దైవీ గుణాలు కలిగిన దేవీ దేవతలుగా తయారు చేశా. మీరంతా సోదరులు, తండ్రి వారసత్వానికి హక్కుదారులు. మానవులు గాఢాంధకారంలో ఉన్నారు. అసురీ సంప్రదాయం కదా. వారు కలియుగం ఇంకా దోగాడుతూ అనగా బాల్యంలోనే ఉంది అని అంటారు. ఇంకా కలియుగానికి చాలా సంవత్సరాలు ఉంది అంటారు. ఎంతో అజ్ఞాన అంధకారంలో నిద్రపోతూ ఉన్నారు. ఇది కూడా డ్రామాయే. ప్రకాశంలో దుఃఖం ఉండదు అంటే తెలివి ఉన్నప్పుడు, అంధకార రాత్రిలో పూర్తి అజ్ఞానంలో దుఃఖం ఉంటుంది. ఇదంతా మీరు మాత్రమే అర్థం చేసుకుని ఇతరులకు అర్థం చేయించగలరు.
మొట్టమొదట ప్రతి మనిషికి తండ్రి పరిచయమునివ్వాలి. ప్రతి ఒక్కరికి ఇద్దరు తండ్రులు ఉంటారు. శరీరానికి ఒకరు, ఆత్మకు మరి ఒకరు. హద్దులోని తండ్రి హద్దు సుఖం ఇస్తారు, పరిమితి కలిగిన సుఖం. బేహద్దు తండ్రి, అనంతమైన తండ్రి బేహద్దు అనంతమైన సుఖమునే ఇస్తారు. శివరాత్రి పండుగను జరుపుకుంటారు. కావున తండ్రి తప్పకుండా స్వర్గ స్థాపన చేసేందుకు వస్తారు. ఏ స్వర్గం అయితే గతించిపోయిందో దానిని మళ్ళీ స్థాపన చేస్తున్నారు. ఇప్పుడు ఉండేది తమో ప్రధాన ప్రపంచం, నరకం. డ్రామా ప్లాన్ అనుసారం ఖచ్చితమైన సమయానికి నేను మళ్ళీ వచ్చి నా పాత్రను అభినయిస్తాను. నేను నిరాకారుడను. నాకు నోరైతే తప్పకుండా కావాలి. నంది ముఖము కానే కాదు. నేను బ్రహ్మ నోటిని తీసుకుంటాను. ఇతడు అనేక జన్మల అంతిమ జన్మలో వానప్రస్థ అవస్థలో ఉన్నాడు. ఇతడిలో నేను ప్రవేశిస్తాను. ఇతడికి తన జన్మల గురించి తెలియదు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, తండ్రి ఎలాగైతే నేరుగా ఆత్మలతో మాట్లాడతారో అలా స్వయాన్ని ఆత్మగా నిశ్చయం చేసుకోవాలి. ఈ శ్మశానంపై మమకారాన్ని తొలగించుకోవాలి. ఎప్పుడు కూడా కర్మలను నిందించుకోవాల్సిన అవసరం లేకుండా, కర్మ భోగము అనుభవించకుండా ఉండునట్లు మంచి సంస్కారాలు ధారణ చేయాలి. కర్మలను మన కర్మలను మనమే నిందించుకొని పశ్చాత్తాపం పడడము అంటే నేనెందుకు అలాంటి తప్పులు చేశాను, అలా చేయకుండా ఉంటే బాగుండేది కదా అని లాస్ట్ సమయంలో పశ్చాత్తాపం పడకుండా. ఇంకొకటి కర్మభోగం లెక్కాచారం అనుభవించేటప్పుడు కూడా దుఃఖం వస్తుంది కదా, అప్పుడు కూడా ఏడుస్తూ ఎందుకు చేస్తే అలా అనుకుంటూ ఉంటారు. అలాంటి సంస్కారము లేకుండా కర్మభోగం అనుభవించకుండా ఉండునట్లు మంచి సంస్కారాలు ధారణ చేయాలి. సెకండ్ పాయింట్, తండ్రి ఎలాగైతే డ్రామాపై స్థిర నిశ్చయం ఉన్న కారణంగా ఎవరిని దోషిగా చెయ్యరు, నిందించే అపకారులకు కూడా ఉపకారమే చేస్తారు. ఏది జరిగినా బాబా, మనం నిందలు చేసినా సర్వవ్యాపి అని ఎన్ని అంటే కూడా బాబా డ్రామా డ్రామా అంటారు, ఇంకొక మాట అననే అనరు. అంటే అపకారం చేసినటువంటి వారికి కూడా ఉపకారమే చేస్తూ ఉన్నారు. అలా తండ్రి సమానంగా అవ్వాలి. ఈ డ్రామాలో ఎవ్వరి దోషము లేదు, ఇది ఖచ్చితంగా తయారు చేయబడింది అని డ్రామా పైన బాబాలాగా స్థిరమైన నిశ్చయం ఉండాలి.
వరదానము ప్రతి అడుగులో వరదాత నుండి వరదానాన్ని ప్రాప్తి చేసుకుని శ్రమ నుండి ముక్తులై ఉండే అధికారి ఆత్మాభవ. ఎవరైతే వరదాత పిల్లలుగా ఉంటారో వారికి ప్రతి అడుగులో వరదాత నుండి వరదానాలు స్వతహాగానే లభిస్తూ ఉంటాయి. వరదానాలే వారిని పాలన చేస్తాయి. వరదానాల పాలన ద్వారానే వారు పాలింపబడతారు. ఏ శ్రమ లేకుండా ఇన్ని శ్రేష్టమైన ప్రాప్తులు ప్రాప్తించుటనే వరదానము అంటారు. ఇప్పుడు మీరు జన్మ జన్మల ప్రాప్తికి అధికారులుగా తయారయ్యారు. ప్రతి అడుగులో వరదాత యొక్క వరదానం లభిస్తూ ఉంది. ఇక మీదట కూడా సదా లభిస్తూ ఉంటుంది. అధికారి ఆత్మలకు దృష్టి ద్వారా, మాటల ద్వారా, సంబంధం ద్వారా వరదానాలే వరదానాలు లభిస్తూ ఉంటాయి. స్లోగన్: సమయం యొక్క వేగం అనుసారం పురుషార్థం యొక్క వేగాన్ని తీవ్రం చేయండి. సమయం చాలా స్పీడ్గా వెళ్తోంది వినాశనానికి దగ్గరగా అంటే, పురుషార్థము మెల్లగా నడుస్తూ పోతే గమ్యానికి చేరలేము. కనుక బాబా చెప్తూ ఉన్నారు, మీ పురుషార్థ వేగం కూడా సమయం అనుసారంగా తీవ్రం చేయండి అని. అవ్యక్త ఇషారా: సదా సంతుష్టంగా ప్రసన్నంగా ఉండటానికి మహాదాని అయ్యి ఖుషి ఖజానాను దానం చేయటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. ఈ అంతిమ జన్మలో బ్రాహ్మణ ఆత్మల ద్వారా కూడా లెక్కాచారాలు ఇక్కడే సమాప్తం చేసుకోవాలి. ధర్మరాజపురి నుండి రక్షించుకోవటానికి అక్కడక్కడ బ్రాహ్మణులు కూడా ఇబ్బంది పెట్టడానికి నిమిత్తం అవుతారు. కనుక బ్రాహ్మణులలో కూడా ఎందుకు ఇలాంటివి, ఎందుకు ఇలా చేస్తున్నారు, ఇక్కడ ఇలా చేయకూడదు కదా అని గాబరా పడకండి. ఇది కూడా లెక్కాచారం సమాప్తమయ్యేటటువంటి విధి అనే ఖుషీతో ఉండండి. ఓం శాంతి.